నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో చెన్నూరులో ఉన్న chennur shivaram dum biryani ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వచ్చి ఫుల్గా అయితే చికెన్ dum biryani అయితే తినడం జరిగింది. తినేసి బయటికి వచ్చిన తర్వాత ఈ అన్న అయితే మనకు బెల్లం కవ్వ, చక్కెర కవ్వ, కడప చెన్నూరు స్పెషల్ కవ్వ అని చెప్పేసి అయితే అమ్ముతూ ఉన్నాడు. శాంపిల్ అయితే తమలపాకులో పెట్టేసి చక్కెర కవ్వ అలాగే బెల్లం కవ్వ ఇచ్చినాడు. దాంట్లో జీడిపప్పులు వేసి అలాగే దాన్ని చూసేదానికి కూడా ఆకర్షణగా, నిజంగా నేనైతే ఆకులో పెట్టుకొని తిన్న తర్వాత బిర్యానీ తిన్న తర్వాత అది తింటే అదిరిపోయింది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. కేజీ వచ్చేసి నాలుగు వందలని అయితే చెప్పాడు. నేనైతే ఒక అర్ధ కేజీ తీసుకోవడం జరిగింది. మళ్ళీ సపరేట్గా ఒక కాలు కేజీ అయితే సపరేట్గా తీసుకోవడం జరిగింది, దారిలో వెళ్ళేటప్పుడు తిందామని చెప్పేసి. అయితే బెల్లం కవ్వ ఏదైతే ఉందో అది ఎవరైనా షుగర్ ఉంటే కానీ వాళ్ళు తినొచ్చు అని చెప్పేసి బెల్లం కవ్వ చేసాము. చక్కెర కవ్వ మామూలు వాళ్ళు తినొచ్చు అని చెప్పేసి. అలాగే నేనైతే మళ్ళీ రెండోసారి శాంపిల్ అడిగినా అన్న ఒకసారి పెట్టిన వీడియోకు చూపిస్తానని మళ్ళీ మనకైతే ఆయన బెల్లం కవ్వ, చక్కెర కవ్వ అదొక స్పూన్ అదొక స్పూన్ వేసి ఇచ్చేసినాడు. నేనైతే ఆకునైతే నాకేసాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎవరైనా మీరు kadapa మీదుగా వెళుతూ ఉంటే, kadapa హైదరాబాదు ఎవరైనా ట్రావెల్ చేస్తూ ఉంటే కడప చెన్నూరు శివరాం dum biryani ముందు పక్కన ఈ అన్న అయితే కడప స్పెషల్ చెన్నూరు బెల్లం కవ్వ, చక్కెర కవ్వ అయితే అమ్ముతూ ఉన్నాడు. తప్పకుండా అయితే టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. నేను కూడా అయితే తీసుకొని బయలుదేరుతున్నాను. Bye friends.